సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దేవుల నాయక్, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దేవుల నాయక్ మాట్లాడుతూ తనను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ T P C C working president Jaggareddy, T G E C chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో మద్దికుంట గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన పేరు సర్పంచ్ సాబ్.
ఇంటికి పోయినా లేకుంటే
జర పంట జర పంట.
కత్తెర మన మనకు మద్దికుంట్ల మన గుర్తు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కత్తెర మన రెండో నెంబర్ ప్రచారం జరుగుతుంది ఆ ఊర్లలో. మనము విలేజ్లో కూడా తిరుగుతున్నాము, వాళ్ళ బాధలు ఏమో మాకు చెప్తున్నారు, బాధలను కూడా మేము సరి చేస్తామని.
పైపులు కూడా
రోడ్లు అడుగుతున్నారు, నీళ్ళు లేవు, కొన్ని రోడ్లు లేవు ఊర్లలో, ఆ రోడ్లు కూడా చేపిద్దామని మేము మాట ఇస్తున్నాం. మాట తీసుకున్నా కూడా వాళ్ళు కూడా మాట మాట మీద ఉన్నారు. ప్రభుత్వం కాంగ్రెస్ మా ఎమ్మెల్యే సాబ్ ఏదంటే అది మనకి ఇవ్వడానికి రెడీ ఉన్నాడు, సో చెప్పిస్తాం.
రేవంత్ రేవంత్ సాక్షి ఓటేసినాం మేము.
రెడ్డి సార్ జగ్గారెడ్డి
రేవంత్ సాక్షి
మనకు ఏ దానికి మనకు అన్ని మనకు అనుకూలంగా ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మనం దాన్ని బట్టి మనం ఊర్లో ఊర్లో మనం మేము కూడా ధైర్యంగా చెప్తున్నాం. జగ్గారెడ్డి సార్ ఊర్లో గెలిచినాక ఊర్లో ఏ సమస్య వచ్చినా జగ్గారెడ్డి సార్ వల్లనే అభిమానంతో మనం చెప్పిస్తాం.
ప్రభుత్వం అంతే.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి ఏ కొట్టమని అడుగుతున్నాం, వేస్తామంటున్నారు కూడా.
స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నేడు మద్దికుంట గ్రామంలో కత్తెర గుర్తుతోటి దేవుల నాయక పోటీ చేస్తడం జరుగుతున్నది. కాబట్టి ప్రజల దృష్టికి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీ కాంగ్రెస్ పార్టీ తరఫున దేవుల నాయక్ అనేట ఆయన పోటీ చేస్తున్నాడు కాబట్టి కత్తెర గుర్తు కొట్టేస్తామని ప్రజల నుంచి మంచి బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. రేపు భవిష్యత్తులో గెలిచిన తర్వాత టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి తమ గ్రామ సమస్యలు ఏమున్నాయో ఇప్పుడు గెలిచే సర్పంచ్ దేవుల నాయక్ తోటి ఖచ్చితంగా గ్రామంలో ఉన్న సమస్యలను అన్నింటిని కూడా పరిష్కరిస్తామని హామీస్తున్నాం.
తరఫున అభ్యర్థిగా మన దేవిసింగ్ నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. కాబట్టి మేమంతా కార్యకర్తలము దేవి సింగ్కి అత్యధిక మెజార్టీగా ఓట్లు ఇప్పించి గెలిపిస్తామని అన్ని ప్రజలకు కోరుచున్నా, ప్రజలు ఓట్లు వేయగలరని కోరుచున్నా.
ప్రమాణం
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఐదేళ్ళు ఉంటాము. ఐదేళ్లలో అభివృద్ధి చేసుకుంటాము.
చాలా మంది కోటేళ్ళము ఇప్పుడు.
అభివృద్ధి గురించి ప్రజలకు కూడా పోయి చెప్తున్నాము. మేము గెలిచినాక మీకు ఏ అవసరం ఉన్నా తీరుస్తామని చెప్పినాము. వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. మా దేవి సింగ్కి ఓటేస్తామని చెప్తున్నారు. అందరు మా గ్రామ ప్రజలకు విన్నపం ఏంటంటే, మా దేవి సింగ్ గారి యొక్క గుర్తు కత్తెర గుర్తు, మీ అమూల్యమైన ఒక ఓటు మన కత్తెర గుర్తు చేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
అన్న
బలపరిచిన అభ్యర్థి మెగావత్ దేవులా గారు గారు ఆయనకు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. మద్దికుంట అభివృద్ధి బాటలు నడిపిస్తామని మాకు అందరి హామీ ఉంది. కృషి కూడా చేస్తున్నాం. కాబట్టి పన్నెండుకు పన్నెండు వార్డు మెంబర్లు కత్తెర గుర్తు మీద వార్డు మెంబర్లు అలాగ ఉంటాయి కదా, ఆ సింబల్స్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. అభివృద్ధి జగ్గారెడ్డి సహాయ సహకారంతో, ఇన్ఛార్జ్ మంత్రులతోని సహాయ సహకారాలతోని, టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి సహాయంతో అభివృద్ధి దాన్ని అభివృద్ధిగా తీసుకోపోతామని మనం
వస్తున్నాం వీరన్న మళ్ళీ.
కార్యక్రమం చేస్తున్నాం,
చేస్తున్నాం. కత్తెర గెలిపించాలని కోరుతున్నాం.
గెలిపిద్దాం.